అందరికీ ముందు పోవాలా, లోన పోవాలనేది అనుకోలేదు, మనం అక్కడే ఉండాలని. పోతట్టు పోతట్టు మనం ఏ మాట ఇచ్చినామో మాట ప్రకారంగానే చేయాలి. ఐక్యంగా ముందుకు పోదాం, ధైర్యంగా ఐక్యంగా ఉండండి. ఈ రోజు మీరందరూ కూడా తెల్లవారుజామున బయలుదేరి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున జయప్రదం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ ప్రశాంతంగా ఇళ్ళకి చేరండి. సహకరించిన పోలీసు వారికి, ఇతర అధికారులకి మరియు పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున, వచ్చిన బీఆర్టీయూ నాయకత్వానికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అధికారి ఒకవేళ ఈ సమస్యల్ని ఇప్పటికైనా ప్రభుత్వం మనసు మీద తీసుకొని వారు ఇచ్చిన మేనిఫెస్టోలో చెప్పిన పద్దెనిమిది వేలు మొదటి తారీఖున ఇచ్చేటట్టుగా ఉంటే అందరం కూడా క్రమశిక్షణతోటి డ్యూటీలు చేసి ప్రజలకు అందుబాటులో ఉంటాం. ప్రభుత్వం కనుక ఈ సమస్యల్ని పెడచెవిన పెడితే మాత్రం తప్పకుండా రాబోయే కాలంలో మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. తప్పకుండా ప్రభుత్వాన్ని నిలదీసి మా సమస్యలు పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తాం.
వేతనం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు. ఆ రెండు డిమాండ్లు కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి మమ్మల్ని మా సేవల్ని గుర్తించి గత ప్రభుత్వం ఎలా అయితే చేసిందో ఈ ప్రభుత్వం గిడ కాంగ్రెస్ ప్రభుత్వం గిడ గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు గిడ మా సేవల్ని గుర్తించి మేనిఫెస్టోలో పెట్టిన ఆ రెండు డిమాండ్లు నెరవేర్చాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఈ మెమోరాండం ఇవ్వడానికి వచ్చాము.